నమస్కారం. ఆంజనేయ స్వామి గుడిలో అసలు చేయకూడని పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయుని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులను కొండంత అండగా నిలుస్తారు. బలానికి ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేయండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకడానికి ప్రయత్నించకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణాలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణాలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జై హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మీరు మనసులో అనుకుంటూ ప్రదక్షిణాలు చేయడం వల్ల మన మనసులోని కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తూ ఉంటారు. అయితే అది పొరపాటున కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూత ప్రేత పిశాచాలను తన పాదాల కింద అణచివేశారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఆంజనేయ స్వామి పాదాలను నమస్కరించకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి. కానీ స్వామివారిని భక్తులు అస్సలు తాకకూడదు. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు. కనుక ఇటువంటి కష్టాల్లో ఉన్న ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వల్ల బాధల నుంచి విముక్తి అనేది పొందవచ్చును. కొందరు వారి కోరికలను మేరకు స్వామివారి ఆలయం చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అయితే ఒకే రోజు నూట ఎనిమిది చేయడం కుదరని నేపథ్యంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు ఒకసారి, అలాగే ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఇంకో రోజు చేసినా చాలా మంచిది. హనుమంతుడికి పంచసఖ్యం ఇష్టం కాబట్టి ఐదు ప్రదక్షిణాలు ఐదు నమస్కారాలు చేయాలి. అరటి పండ్లు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించడం వల్ల మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. హనుమంతుడు చైత్ర పూర్ణిమ రోజున మంగళవారం జన్మించాడు కాబట్టి ఆయనకు మంగళవారం ఇష్టమైనది.
మంగళవారం రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదిస్తే స్వామివారి ఆశీస్సులను మీరు పొందవచ్చును. శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. అలాగే ప్రతి మంగళవారం సింధూరం, నువ్వుల నూనె స్వామివారికి సమర్పిస్తే మీకు మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల విశ్వాసం. మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం, అరటి పండ్లను నివేదించడం చాలా మంచిది. ఇక హనుమంతునికి శని మంగళవారాల్లో తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా కట్టి ఆంజనేయ స్వామికి వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెబుతున్నారు. అహిరావణ్ అనే రాక్షసుని నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. అయితే పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క గుణం అనేది ఉంటుంది. నలభై రోజులు హనుమాన్ చాలీసాని రోజుకి పదకొండు మార్లు చొప్పున పారాయణం చేస్తే ఎటువంటి పనులైనా జరుగుతాయి. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటి పండ్లు, మామిడి పళ్ళు నైవేద్యంగా పెట్టడం వల్ల స్వామి యొక్క అనుగ్రహం మీరు మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించడం ద్వారా మీకు దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆయన్ని స్మరిస్తే మీకు సకల భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రుడు కూడా ఉంటారని భావిస్తారు. శ్రీరాముని దాసునిగా, రామభక్తునిగా, భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎన్నో అదృష్ట ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. అయితే మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి మీరు తల స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను మీరు మూడుసార్లు పఠించడం వల్ల శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తయిన తర్వాత ఆ నీటిని మీరు తీర్థంగా తీసుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం వల్ల మీకున్న సర్వత్రా జయం కలుగుతుంది. హనుమంతుడికి ప్రసన్నం చేసుకోవడానికి మంగళవారం ఉపవాసం ఉండండి. పేదలకు ఆహారం దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బుకు అలాగే ఆహారానికి ఎప్పటికీ మీకు కొరత అనేది ఉండదు. అలాగే బజరంగ్ బలికి లవంగాలు, యాలకులు, తమలపాకు అంటే చాలా ఇష్టం. శనివారం నాడు హనుమంతునికి ఈ మూడింటిని నైవేద్యంగా పెడితే శని బాధలు తొలగిపోతాయి. హనుమంతుడి, ఆంజనేయుడు, బజరంగ్ బలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అయితే thank you, thanks for watching. Please like the video, share the video and comment the video.